టాలీవుడ్లోని ప్రముఖ ప్లేబ్యాక్ సింగర్ సునీత వివాహం నిన్న ఎంతో వైభవంగా జరిగింది. రామ్ వీరపనేని సునీత గారి వివాహం ఒక టెంపుల్లో కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో నిరాడంబరంగా జరిగింది. సునీత గారి వెడ్డింగ్కి ఇండస్ట్రీలో ప్రముఖులు కూడా హాజరయ్యి బెస్ట్ విషెస్ను తెలియజేశారు. ఆ వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చూపరులను ఆకట్టుకుంటున్నాయి. అందులో సునీత గారు ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ని చూసిన వారంతా ఈ నూతన వధూవరులకు బెస్ట్ విషెస్ను తెలియజేస్తూ సునీత మ్యామ్ మీరెప్పుడూ జీవితాంతం ఇలానే సంతోషంగా ఉండాలి అంటూ కమెంట్స్ పెడుతున్నారు అభిమానులు. ఆ ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.